మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం విలేజ్లో పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంది. సర్వే నెంబర్ మూడు వందల యాభై నాలుగులో ఉన్న ప్రభుత్వ భూమిలో కబ్జాలను హైడ్రా మంగళవారం తొలగించింది. ఇందులో కేఎల్ యూనివర్సిటీ ఆక్రమించిన ఐదు ఎకరాల భూమి కూడా ఉంది. వాస్తవానికి ఈ భూమిని రాజీవ్ స్వగృహ నిర్మాణాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో కేటాయించింది. అక్కడ నిర్మాణాలు రాకపోవడంతో స్థానికంగా నాయకులు చెలామణి అవుతున్న వారి కన్ను ఈ భూమిపై పడింది. అంతే, ఎవరికి వారు ప్రహారాలు నిర్మించుకొని షెడ్యూల్ వేసి ఆక్రమణలకు పాల్పడితే స్థానికుల నుంచి హైడ్రా ప్రజావాణికి ఫిర్యాదులు అందాయి. హైడ్రా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి సర్వే చేసి ప్రభుత్వ భూమి అని నిర్ధారించుకున్న తర్వాత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆక్రమణలు తొలగించి వెంటనే ప్రభుత్వ భూమి పేరిట బోర్డులు ప- ఏర్పాటు చేయాలని సూచించారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.